Hi అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు డైలీ నేను చేసే వీడియో కాకుండా, అంటే డైలీ నేను చేసే పనులు అవి ఇవి పెడుతుంటా కదా వీడియోలో, ఇప్పుడు అలా కాకుండా ఒక్క నిమిషం, అంటే అలా కాకుండా ఈరోజు కొత్తగా చెప్తున్నా అనమాట. ఏంటిదంటే వెయిట్ ఎలా పెరగాలి అనేది. అంటే నేను పెరిగా కాబట్టి, నేను ఎక్స్పీరియన్స్ చేసా కాబట్టి ఆ వెయిట్ ఎలా పెరగాలనే దాని గురించి నేను చెప్తా. అందరూ ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఇప్పుడు ఏంటి అందరూ యూట్యూబ్లలో ఎలా తగ్గాలి అనే దానికి సొల్యూషన్ వెతుకుతుంటే ఏమైంది వెయిట్ ఎలా పెరగాలో చెప్తుంది అని అనుకోవద్దు. నేను వెయిట్ పెరిగాను కాబట్టి నేను ఆ వీడియో చేయాలని ఈ వీడియో చేయాలైతే అనుకుంటున్నాను. ఎలా పెరిగానంటే, నేను మా బాబు ఫస్ట్ మా హ్యాపీగా డెలివరీ అప్పుడు బాగా సన్నగానే ఉన్నా. అంటే పెళ్లి కాకముందు ఎలా ఉన్నాను అలా కొంచెం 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 లావిన ఒక 1 kg 2 kg పెరుగుంటా అంతే. మా చిన్నోడప్పుడు అంటే మొన్న చెప్పా కదా చనిపోయాడు బాబుని, చిన్నోడు విషయంలోనే నేను అలా వెయిట్ పెరిగాను అనమాట. ఎందుకు అని అంటే ఎప్పుడు సో ఫ్రెండ్స్ అలా అనమాట, తింటూనే కాదు స్ట్రగుల్ వల్ల కూడా అవుతారు. నేను నా బాబు వల్ల అలా అయిపోయాను అనమాట ఆపరేషన్ అప్పుడు. అందులోటి వాడికి అలా ఉంటే తిని తినక బాగా ఆలోచించేది అనమాట. నైట్ టైం కూడా సరిగ్గా నిద్రపోయేది. నిద్ర లేకపోవడం వల్ల కూడా ఒళ్ళు వస్తుందని నాకు అప్పుడే అర్థమైంది అనమాట. నేను అయ్యాక ఎట్లా అంటే నేను సడన్గా అయిపోయా. నాకు అసలు ఒక 15 రోజులు గ్యాప్ వచ్చేసరికి చూసి మా అమ్మ వాళ్ళే అన్నారు, అసలు ఏంది ఇట్లా అయిపోయాను, ఎట్టున్న దాన్ని ఎట్టయిపోయాను అని. అంటే మన తరపు వాళ్ళకైతే తెలుసు, మన అమ్మ వాళ్ళకి అంటే దేనివల్ల అయ్యా ఏంది అనేది. కానీ వేరే వాళ్ళకైతే తెలియదు కదా, ఏంది బాబు కట్లున్నా సరే ఏమేమి లావు పెరిగిపోతుంది అని. నేను మా ఆయన ఒకేసారి అయినాం, ఎందుకంటే మాకు సడన్గా షాక్ వచ్చిందనమాట. ఎందుకంటే అంతవరకు బ్రెయిన్లో వాటర్ తగ్గిపోద్ది తగ్గిపోద్ది అన్నోళ్ళు ఇప్పుడు సడన్గా ఆపరేషన్ అంటారు అనేది మాకు అసలు చిన్నపిల్లాడు మళ్ళీ తట్టుకుంటాడా తట్టుకోలేవాడా, మళ్ళీ అందులోటి మనీ గురించి కూడా బాగా ఆలోచించి, ఎందుకంటే పోయినప్పుడల్లా ఎంఆర్ఐ స్కానింగ్ రాసేదనమాట. అలా ఆలోచించి ఆలోచించి తిని తినక అలా వచ్చేసింది. అప్పుడు వచ్చిన నాకు ఇప్పటి వరకు కూడా నేను తగ్గలే. నేను ఇప్పుడు మూడో డెలివరీ అనమాట నాకు. ఇప్పుడు మా పాప చూడండి, మా పాప అన్నం తింటుంది. మా పాప అప్పుడు కూడా నేను అంతే ఉన్నా, ఇప్పుడు కూడా అంతే ఉన్నా. ఇక అవి తగ్గట్లేదు. ఇంకా అంటే అట్లా ఆ వేలో వచ్చింది కాబట్టి నాకు ఒకవేళ ఇంకో 2-3 సంవత్సరాలు పోతే అది తగ్గుతున్నాయేమో అని నాకే అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు నాకు ట్యూబెక్టమీ అంటే పిల్లలు పుట్టకుండా దగ్గర అట్లా ఆపరేషన్ చేశారు కదా, అలా చేసినా సరే తగ్గరమ్మా అంటారు. ప్లస్ నాకు అందులోటి 3 కూడా ఆపరేషన్సే, 3 ఆపరేషన్లే. ఏదంటారు కదా, కత్తెర బాగా పడింది. కొంచెం మంది ఏమి ఇచ్చారు అనమాట, నీకు కత్తెర బాగా పడింది అందుకే లావైపోతున్నావు అని. అంటే సీజర్ కట్ చేస్తారు కదా పొట్టని బేబీ తీసేటప్పుడు, అలా అనమాట. సరే ఏదైతే ఉందో నేనైతే లావైపోయా. నాకైతే ఇది తినడం వల్ల వచ్చిందైతే కాదు, ఆ విషయం నాకు తెలుసు. నాకు ఈ స్ట్రగుల్స్ ఈ ఒత్తిడి వల్ల వచ్చిందని అయితే నాకు బాగా అర్థమైపోయింది. అందుకే ఒకవేళ నాలాగే ఎవరైనా స్ట్రగుల్ అయ్యి లావైపోయిన వాళ్ళు ఏం బాధపడకండి. వాళ్ళేం వచ్చి మనకేం బెటరు. ఎందుకంటే మనం ఎందువల్ల అయ్యాం, ఏంటి వల్ల, దేని కొరకు అసలుకి ఏంది అనేది మనకే తెలుస్తుంది. వాళ్ళదేం పోయిందని అంటారు, ఊరుకుంటారు. ఏ పిల్లలేమో బక్కగా ఉన్నారు, నువ్వేం ఇంతున్నావని చాలామంది కూడా నన్ను కామెంట్ చేశారనమాట బయట. అయినా సరే నేనేం పట్టించుకోలేదు. ఒక్కొక్కసారి బాధ అనిపించినా సరే ఏముందిలే అనిపించేది. మా పాప వచ్చాకైతే మాకు మంచిగా ఉంది, అంటే నాకు రిలీఫ్గా ఉందన్నమాట. అప్పటి వరకు మా బాబు ఒక్కడే అని కూడా నాకు అంత అనిపించేది అనమాట, మా బాబు ఒక్కడే అవుతాడు ఒక్కడే అవుతాడు అని. కానీ ఇప్పుడైతే మా పాప కూడా వచ్చింది. నేను ఒకవేళ రిలీఫ్ నేనంటే తినకుండా కూడా ఉండలేను అనమాట. ఎందుకో ఏమో అప్పుడు ఎలా ఉన్నానో ఏమో ఆ దేవుడికే తెలుసు. నేను ఫస్ట్ నుంచి కూడా పెళ్ళి కాకముందు నుంచి కూడా నేను తినడానికి అసలుకి వెనకాడపోయేది, మా ఫుల్గా తినేది, అయినా సరే స్లిమ్గానే ఉండేది. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ పెళ్ళయ్యాక అలా ఉండదు కదా. ఆడపిల్లకి ఎప్పుడైనా పెళ్ళి కాకముందు ఒక తీరుగా, పెళ్ళయ్యాక ఇంకో తీరుగా ఉంటుంది. అది ఒక ఆడపిల్లకే తెలుస్తుంది ఎలా ఉండాలి ఏంది, ఆ ఇబ్బందులు, అత్తవారింటి తరపు నుంచి ఇటు అమ్మగారు, ఇటు డెలివరీస్, ఇటు భర్తని ఇట్లా చూసుకోవడం, ఆ ఒత్తిడి అనేది మన మీద బాగా పడుతుంటుంది. టయానికి లేవడం, వాళ్ళకి తినిపించుకోవడం అలా అనమాట. ఎందుకంటే నేను బాగా నాకు ఎక్స్పీరియన్స్ అవుతున్నాయి ఇవి మొత్తం, ఒకప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది. అందుకే చెప్తున్నా, ఇప్పుడు నాకు ప్రజెంట్ అయితే నా మైండ్ ఫ్రీగానే ఉంది కాబట్టి ఒకవేళ నేను తగ్గాలి అని అనుకున్నా సరే నా బాడీ సహకరించట్లేదు ఇప్పుడు. ఎందుకనంటే తినకుండా అస్సలు ఉండలేకపోతున్నా. తినకుండా ఉంటే కళ్ళు తిరుగుతున్నాయి బాగా. నా బాడీ వల్లనో ఏమో తెలియదు కానీ నా బాడీ వల్లనే కావచ్చు, ఎందుకంటే నాకు ఈ స్ట్రగుల్ వల్ల వచ్చింది కాబట్టి ఆ బాడీ నేను తినకుండా ఉంటే సహించుకోలేకపోతుంది. అప్పుడు తినకుండా ఉన్నా కాబట్టే వచ్చింది, ఇప్పుడు తినకుండా ఉంటే తట్టుకోలేకపోతుంది. అప్పుడు ఎలా ఉన్నానో కూడా నాకే తెలియదు అసలు, అలా గడిచిపోతూ ఉండేది. అమ్మ అమ్మ కింద పడతాం. అందులోటి ఇప్పుడు పాపకి ఫీడింగ్ కదా, అందువల్ల కూడా నాకు ఆకలి బాగా, అంటే ఆగలేము అసలుకి. ఆకలి ఏంటంటే ఏదో ఒకటి తిన్నదాకా. అందులోటి ఫీడింగ్ ఒకవేళ ఆపేసినా సరే నాకు అయితేనన్న నమ్మకం అయితే నాకు అస్సలే లేదు ఇప్పట్లో. అది కొంచెం టైం పట్టిద్దేమో, ఒక 3-4 ఇయర్స్. సో చూద్దాం ఫ్రెండ్స్, నాకైతే అలా వచ్చేసింది అనమాట ఒళ్ళు. నాకున్న ఒత్తిడికి నా అలా అయిపోవడం వల్ల వచ్చింది, కానీ నాకైతే ఇది తినడం వల్ల రాలేదు. కొంచెం మందికి తినడం వల్ల వస్తుంది, వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారంటే బలంగా ఉంటారు, బాగుంటారు వాళ్ళు. కాకపోతే నాకు మొత్తం స్ట్రగుల్ వల్ల వచ్చింది కాబట్టి నాకు అలాగే ఉండిపోయింది. ఎందుకంటే నాకు చనిపోయాక కూడా నేను చాలా నెలలు పట్టింది నేను తేరుకోవడానికి కూడా. మొత్తానికైతే మర్చిపోలేము కదా, అలా ఇప్పటికీ గుర్తొస్తుంటాడు. కాకపోతే ఇప్పుడు పాప ఉండడం వల్ల నాకు అయిపోతుంది, జరిగిపోతున్నాయి, రోజులన్నీ గడిచిపోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, నాకైతే ఇలా వచ్చిందని అయితే నాకు చెప్పాలనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. కొంచెం ముఖం మొత్తం జిడ్డు జిడ్డు ఉంది, ఏమనుకోకండి. ఎందుకనంటే నాకు అసలు వీడియో తీసుకోవడానికి టైం లేదనమాట. వీళ్ళకి అన్నం పెట్టుకోవడం సరిపోతుంది నాకు. అసలు మా పాప అసలు అన్నం తినట్లేదు, అందువల్ల సరే నేను పెట్టి కూడా 2 డేస్ అవుతుంది కదా, ఏ వీడియో తీయలేదు. అందులో ఇది కూడా కొంచెం మందికి యూజ్ అయిపోద్ది అని, ఎందుకంటే చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు, లావ్ అయిపోయావు లావ్ అయిపోయావు, వాళ్ళు అదంటారు ఇదంటారు అని. ఎవడు ఏమనుకున్నా మనకు అసలు సంబంధమే లేదు. ఎందుకంటే మనం ఇచ్చే సమాధానం అవతలోడికి అసలు ఒక మాట కూడా మాట్లాడకుండా ఇచ్చేటట్టు ఉండాలన్నమాట మనం ఇచ్చే సమాధానం. సో అదనమాట, ఏమేం చెప్పాలో అది మీరే ఆలోచించుకోండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విషయాలు చాలా చాలా మన దగ్గర బుట్టలు తట్టలు ఉన్నాయి. ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి friends. Okay friends, bye bye.